తెలుగుకి తెగులు పట్టించేటటువంటి ప్రయత్నం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్నటువంటి విషయాన్ని మొన్న గుంటూరులో ప్రపంచ తెలుగు సభ మహాసభలు ఏదైతే 3 రోజుల పాటు జరిగినటువంటి దాంట్లో ఒక కీలకమైనటువంటి అంశాన్ని ప్రొజెక్ట్ చేశారు ఒక మాస్టర్ గారు. అదేంటి ఒకసారి విందాం.
అభ్యసనకి విద్యార్థికి కావాల్సింది తెలుగు వాచకం. అంటే ఒక బోధన చేయాలంటే తెలుగు ఉపాధ్యాయుడి చేతిలో ఒక ఉపకరణం ఉంటుంది, అదేంటంటే తెలుగు వాచకం. దాన్ని ఆధారంగా చేసుకునే తరగతిలో నేను బోధన చేయాలి. నాకెంతో జ్ఞానం ఉన్నదని నా ఇష్టం వచ్చింది చేయటానికి వీల్లేదు ఒక ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నప్పుడు. అలానే ఒక అభ్యసన చేసేవాడు ఎవరంటే విద్యార్థి. అభ్యసనకి ఆధారమైంది ఏమిటి అంటే ప్రభుత్వ తెలుగు వాచకం. ఈ తెలుగు వాచకంలో 2000 సంవత్సరంలో చేసిన గొప్ప ప్రయోగం ఏమిటి అంటే, మన వాళ్ళు తెలుగుని ఎలా బోధించాలి అనటానికి వాళ్ళు ఏం చేశారంటే పద పద్ధతిలో తెలుగును బోధిద్దాం అన్నారు.